Welcome to Human Rights Media. రాష్ట్రంలో స్నేహపూర్వక పోలీసింగ్ విధానం అమలు కావాలని, ప్రజల్లో పోలీసుల పట్ల నమ్మకం కలిగేలా వ్యవహరించాలని హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. గత ఐదేళ్లుగా పోలీసులంటే ఒక విధమైన ముద్ర పడిపోయిందని విచారం వ్యక్తం చేశారు. ప్రతిపక్షాల వారిని ఇబ్బంది పెట్టేందుకో, వాళ్ళ ఇళ్ల వద్ద కాపు కాయడానికో, ప్రతిపక్షాల వారిని అరెస్ట్ చేయడానికో, ప్రతిపక్షాల వారిని భయాందోళనకు గురి చేయడానికో తప్ప వేరే పనులకు ఉపయోగించని పరిస్థితి కనిపించిందని అనిత వివరించారు. కానీ ఇప్పుడు అలా జరిగే పరిస్థితి లేదని, ఖచ్చితంగా police డిపార్ట్మెంట్లో సంస్కరణలు తీసుకువస్తామని చెప్పారు. డిపార్ట్మెంట్ హ్యాపీగా ఉండాలి, ప్రజలు హ్యాపీగా ఉండాలి, ఈ రెండింటి మధ్య సమతూకం సాధిస్తూ ముందుకు వెళ్తామని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఒక్క police ఉద్యోగం కూడా ఇవ్వలేదని, తాము police రిక్రూట్మెంట్ కోసం చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇక సోషల్ మీడియాలో మహిళలపై దుష్ప్రచారాలు చేసేవారిపై కఠిన చర్యలు ఉంటాయని, తాను కూడా సోషల్ మీడియాలో తప్పుడు పోస్టుల బాధితురాలేనని తెలిపారు. కాగా గత ప్రభుత్వ నిర్వాకం కారణంగా అనేక ప్రభుత్వ కార్యాలయాలు తాకట్లో ఉన్నాయని, ఇప్పుడు తాను మాట్లాడుతున్న సిపి కార్యాలయం కూడా తాకట్లో ఉందో లేదో చూడాలని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. సో ఇలాంటి మరెన్నో updates కోసం చూస్తూనే ఉండండి Human Rights Media. For more updates keep watching Human Rights Media. Please like, share and subscribe now our Human Rights Media.
తప్పు. సో ఇలాంటి సంఘటనలు కూడా చాలా జరుగుతున్నాయి. కాబట్టి నేనేమంటానంటే ఒక ఫ్రెండ్లీ police వాతావరణం అనేది క్రియేట్ కావాలి, ప్రజల్లో నమ్మకం ఉండాలి. ఐదు సంవత్సరాలుగా police అంటే ఒక ముద్ర పడిపోయింది. ఏదో ఆ ప్రతిపక్షాల ఇళ్ల దగ్గర కాపలా కాయడానికో, ప్రతిపక్షాల వాళ్ళని అరెస్ట్ చేయడానికో, ప్రతిపక్షాల మీద భయాందోళనకు గురి చేయడానికో తప్పించి వేరే దానికి ఉపయోగించిన పరిస్థితి కనిపించలేదు. కానీ ఇప్పుడు అలా జరిగే పరిస్థితి లేదు. డెఫినెట్ గా police డిపార్ట్మెంట్ లో రిఫార్మ్స్ అనేది తీసుకొస్తాం.